Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. ప్రధాని narendra modi గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు ఏంటో, ఏం జరిగిందో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. బీజేపీతోనే తెలంగాణ అభివృద్ధి, మోడీ అంటే పక్కా గ్యారంటీ అభివృద్ధి అని ప్రధాని narendra modi చెప్తున్నారు. బీజేపీ అంటే తెలంగాణ, తెలంగాణతోనే I mean బీజేపీతోనే తెలంగాణ అభివృద్ధి అని, బీజేపీలో బీజేపీ ప్రభుత్వం వస్తానే అటు రాష్ట్రంలో అయినా దేశంలో అయినా అభివృద్ధి ఉంటుందని ప్రధాని narendra modi గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏంటో చూద్దాం. బీజేపీ బీజేపీతోనే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని, కుటుంబ పార్టీలను నమ్మవద్దని ప్రధాని narendra modi రాష్ట్ర ప్రజలకు పిలుపునిచ్చారు. నేను చెప్తున్నాను కదబ్బా, narendra modi గారికి నేను ఒకటి చెప్తున్నాను, బండి సంజయ్ గారిని మీరు ఎందుకు మార్చారు? ఇక్కడ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న బండి సంజయ్ని మీరు ఎందుకు మార్చారు? కరెక్ట్గా ఎలక్షన్స్ టైం దగ్గర ఎందుకు మార్చారు మీరు? దానికి సమాధానం ఇవ్వండి. నిజంగా బండి సంజయ్ గారు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఈయన సారథ్యంలో జరుగుంటే తెలంగాణ రాష్ట్రంలో సుమారు నలభై సీట్లు వచ్చాయండి బీజేపీకి. తెలుసా మీకు? నలభై సీట్లు వచ్చాయి, తక్కువలో తక్కువ. మీరు మార్చి బీజేపీ హిందుత్వం అనే పేరుతో ప్రజలను మభ్యపెడుతూ మీరు ఇలా చేయడం కూడా కరెక్ట్ కాదు. అసలు మీరు ఎందుకు మార్చారు? దీనికి స్టేట్మెంట్ ఇవ్వండి బీజేపీ వాళ్ళు. మీరేమో మార్చేసుకుంటారు, అభివృద్ధి మేము చేస్తా ఉంటాం, మాకు నమ్మండి అంటారు. ఎలా నమ్ముతారండి? పెట్టక పెట్టగా కిషన్ రెడ్డి గారిని పెట్టారు, గొప్పనే పెట్టారు. కిషన్ రెడ్డి గారు సభ మీద నడుస్తారు కూడా జారిపడరు, అంత నిదానంగా ఉంటాడు మనిషి ఆయన. ఆదిలాబాద్లో నిర్వహించిన విజయ సంకల్ప సభలో పాల్గొన్న ప్రధాని మోడీ అంటే పక్కా గ్యారంటీ అని చెప్పారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు పార్టీలు ఒకటేనని, మరోసారి బీజేపీకి ఓటేసి గెలిపించాలని తెలిపారు. ఓకే narendra modi గారు, మీ మాటకి నేను ఒప్పుకుంటాను, గ్యారంటీ చెప్తాను. మీరేమంటున్నారు? కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకే పార్టీలని మీరు తెలుపుతున్నారు కదా. నిజంగా మేము బీఆర్ఎస్ వాళ్ళు మేము ఒకటి కాదు అంటే కల్వకుంట్ల కవిత గారిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు మీరు? అటు ఢిల్లీలో మనీష్ సిసోడియాని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు, కేజ్రీవాల్ గారికి నోటీసులు పంపిస్తున్నారు. కల్వకుంట్ల కవిత గారిని ఎందుకు వదిలేస్తున్నారు మీరు? జనాలు పిచ్చోళ్ళ కనబడుతున్నారా మోడీ గారు? నిజంగా బీజేపీ బీఆర్ఎస్ మేము ఒకటి కాదనుకున్నాం, వెంటనే హుటాహుటిన కవిత గారిని తీసుకెళ్ళి అరెస్ట్ చేయించండి. నిజంగా కొంచెం జనాలు నమ్ముతారు. బీజేపీతోనే తెలంగాణ అభివృద్ధి, మోడీ అంటే పక్కా గ్యారంటీ అభివృద్ధి. ఆదిలాబాద్ విజయ సంకల్ప యాత్రలో ప్రధాని narendra modi మరోసారి బీజేపీకి ఓటేయండి. ఆల్రెడీ కేంద్రంలో మీరే ఉన్నారు కదా సార్, ఇంకా టైం ఉంది కదా, పైన మీరే ఉంటూ అభివృద్ధి చేయండి ఓటేయండి అంటారు. బీజేపీతోనే తెలంగాణ అభివృద్ధి సాధ్యమని ప్రధాని narendra modi తెలిపారు. ఆదిలాబాద్ ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో నిర్వహించిన బీజేపీ విజయ సంకల్ప యాత్రలో ఆయన పాల్గొని ప్రసంగించారు. నా తెలంగాణ కుటుంబ సభ్యులారా, నా తెలంగాణ కుటుంబ సభ్యులకు నమస్కారాలు అంటూ మోడీ తెలుగులో ప్రారంభించారు. మోడీ గారు తెలుగు అలా ఉంటుంది కాబట్టి నేను అలా తెలిపాను. ఇది ఎన్నికల సభ కాదని, ఎన్నికల తేదీ ఇంకా ప్రకటించలేదని తెలిపారు. వికసిత్ భారత్ కోసం ఇక్కడ ఇంతమంది రావటం సంతోషంగా ఉందని తెలిపారు.
narendra modi గారు మాటలు కోటలు దాటుతాయి, చేతలు గడప కూడా దాటదని మన అందరికి తెలిసిన విషయమే. ఈయన నా తెలంగాణ నా ప్రజలు, కేంద్రం మీరు సౌత్ జోన్కి ఎంత ప్రకటిస్తున్నారని బడ్జెట్లో? దక్షిణాది వైపు ఎక్కువ ఫోకసింగ్ పెడుతున్నారు, కానీ coming to Maharashtra to Kerala మీరు ఎంత బడ్జెట్ కేటాయిస్తున్నారు సౌత్ సౌత్ స్టేట్స్కి? మీకు నిజంగా అంత అమితమైన ప్రేమ ఉంటే కల్వకుంట్ల కవిత గారిని తీసుకెళ్ళి పక్కనడండి. ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న బాబాయ్ మర్డర్ కేసు ఇంకా తీసుకెళ్ళి లోపలేడండి, ఎందుకు చేయట్లేదు? చూద్దాం ఇంకేం మాట్లాడాడు. దేశ అభివృద్ధి కోసం వేల కోట్ల పనులు చేపట్టామని, బీజేపీ పాలనలో దేశం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. పదిహేను రోజుల కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని వివరించారు. పదిహేను రోజుల్లో రెండు ఐఐటీలు, ఓ ట్రిపుల్ IT, ఒక ఐఐఎం, ఎయిమ్స్ ప్రారంభించినట్లు మోడీ వెల్లడించారంటండి. మొత్తానికి పదిహేను రోజులు చేసిన అభివృద్ధిని మొత్తం చెప్పుకుంటూ వచ్చారు. దేశ అభివృద్ధి కోసం మూడు వేల కోట్ల పనులు చేపట్టామని, తెలంగాణలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. వికసిత్ భారత్ పై ఆదివారం మంత్రులు అధికారులతో సుదీర్ఘంగా చర్చించినట్లు వివరించారు. నిన్న ఆఖరి చివరి కేబినెట్ సమావేశం నిర్వహించారండి కేంద్రం వాళ్ళు. వికసిత్ భారత్ పై ఆ వీళ్ళు చర్చించారు. అసలు ఎందుకు పెట్టారు వీళ్ళు ఆ చర్చ? చర్చలో ఏమేం కీలక అంశాలు మాట్లాడారు, దానివల్ల ఏమైనా దేశానికి ఉపయోగం ఉన్నాయా చెప్తా చూద్దాం మనం. బీజేపీతో అభివృద్ధి తెలంగాణ అభివృద్ధి సాధ్యమని కుటుంబ పార్టీలను నమ్మవద్దని ప్రజలకు సూచించారు. ఇన్నాళ్ళు మీరు ఉన్నారు కదా, తెలంగాణకి ఎంత ఎన్ని నిధులు ఇచ్చారు, ఎన్ని కేటాయించారు, అసలు మీరు ఇచ్చిన ప్రతి పథకం తెలంగాణలో ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు, దానికి పూర్తి నివేదిక తెచ్చుకోండి, అది చూసి మీరు ప్రజలకు వివరించండి, జనాన్ని నమ్ముతారు. మీరు మాటల్లో కానీ చేతల్లో పన్ను ఉన్నట్లేదు కదా. కుటుంబ పార్టీలో రెండే అంశాలు ఉంటాయని కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు ఒకటేనని తెలిపారు. నేను మళ్ళీ చెప్తున్నాను, బీజేపీ రెండు, మీరు బీజేపీ ఒకటే, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే కాదంటారా కవితను అరెస్ట్ చేయండి, లేదంటారా ఇద్దరు ఒకళ్ళమే నమ్ముతాం. ఒకటి దోచుకోవడం, రెండు అబద్ధాలు చెప్పడం, ఆ రెండే పార్టీలో కుటుంబాల పార్టీ సిద్ధాంతం సిద్ధాంతం అని తెలిపారు. బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ ప్రజలకు జరిగింది ఏమీ లేదని విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందన్న కాంగ్రెస్ ఇప్పుడు ఏం చేస్తుందని ప్రధాని మోడీ ప్రశ్నించారు. కేంద్రంలో మీరే ఉన్నారు కదా సార్, అసలు కాళేశ్వరం ఎందుకు ప్రాజెక్ట్ చేసిందని డిపిఆర్ తెలుసుకుని అసలు ఎవడు బాధ్యులో వాడిని తీసుకెళ్ళి లోపలేడండి, అదైనా చేయండి అట్లీస్ట్ పోనీ. తన జీవితం తెరిచిన పుస్తకం అని, మోడీ అంటే పక్కా గ్యారంటీ అభివృద్ధి అని తెలిపారు. తన ఇంటిని ఇంటిని వదిలిపెట్టి ఓ లక్ష్యంతో ప్రజల ముందుకు వచ్చినట్లు తెలిపారు. ఆదివాసీ సమాజం కోసం బీజేపీ కృషి చేస్తుందని, ఆదివాసుల గౌరవాన్ని పెంచేందుకు పెంచేందుకు పనిచేస్తున్నట్లు వెల్లడించారు. బీజేపీ రాక రాకముందు ఆదివాసీ మహిళా రాష్ట్రపతి అవుతుందని ఎవరైనా ఊహించారా అని ప్రశ్నించారు. హో, సెంటిమెంట్ డైలాగుల్లో కొడుతున్నారు narendra modi గారు. మోడీ గారడి మాటల గారడి అని ఏదో ఒక సూక్తి ఉంది. మోడీ గ్యారంటీపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుందని, నిజంగా మీరు మీకు అంత హిందువుల మీద ప్రేమ ఉంటే జిఎస్టీ రద్దు చేయండి, పెట్రోల్ ఎనభై రూపాయలు తీసుకురండి, గ్యాస్ ధర తగ్గించండి, ఆయుష్మాన్ భారత్ ఇంప్లిమెంట్ చేయండి, రియంబర్స్ ఇంప్లిమెంట్ చేయండి, ఉపాధి కల్పించండి. మీరు రెండు వేల పంతొమ్మిదిలో ఆర్ఆర్బీ ఎన్టీపీసీ గ్రూప్ సి తరఫున విడుదల చేసిన అరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై రెండు పోస్టులు ఏమయ్యా, ఇప్పటివరకు ఎందుకు భర్తీ కాలే? వాటి నివేదిక చెప్పండి. ఇవన్నీ వదిలేసి సోదు కబుర్లు మాకెందుకండి ఇవన్నీ? మీ స్వార్థ రాజకీయ లబ్ధి కోసం మీరు మాటలు మాటలు కాకపోతే.
వచ్చే ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు పైగా లోక్సభ స్థానంలో గెలిపే తమ లక్ష్యమని తెలిపారు. ఎందుకు ధీమాగా మేమే గెలుస్తామని చెప్పబోయారు కేసీఆర్ లాగా. రామ్జీ గోండు పేరుతో హైదరాబాద్ లో మ్యూజియం ఏర్పాటు చేస్తామని, దేశవ్యాప్తంగా ఏడు టెక్స్టైల్స్ పార్కులు తెలంగాణ ఒకటి ఒకటి కేటాయించామని తెలిపారు. సమ్మక్క సారలమ్మ ట్రైబల్ యూనివర్సిటీకి రైతుల కోసం పసుపు బోర్డులు ఏర్పాటు చేస్తున్నట్లు ప్రధాని మోడీ తెలిపారు. ఓకే, లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి కదండి, ఇంకా అందరు దిగుతారు, మేము ఇది చేస్తాం అది చేస్తాం. ఇన్నాళ్ళు శాంక్షన్ అవన్నీ శాంక్షన్ అయిపోతాయి, రోడ్లు కానీ, రైళ్లు కానీ, ఐఐఎంలు కానీ, ఐఐటీలు కానీ, త్రిబుల్ ఐటీలు కానీ, ఐఐఎంలు కానీ. ఇన్నాళ్ళు ఏం వేస్తారు అసలు? ఇన్నాళ్ళు ఎందుకు చేయలేదు, ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? ఎన్నికల కోసమా, ఓట్ల కోసమా? ఆలోచించండి. బీజేపీ అంటేనే ధైర్యం, నమ్మకం. మీరు ఏదైతే సిద్ధాంతం చెప్పారో ఆ సిద్ధాంతంకి కట్టుబడి ఉండండి అంటున్నారు. ఒక పక్క ఏమో కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటి అంటున్నారు, కానీ వాస్తవానికి మీరు బీఆర్ఎస్ ఒకళ్ళు కాదంటే ఆ పని చేసి చూపించండి, నమ్ముతారు జనాలు. అధ్యక్షులు మార్చేస్తారు, గొప్ప అభ్యర్థులే పెడతారు, ఓడిపోయే క్యాండిడేట్లను పెడతారు, ప్రభుత్వాన్ని మమ్మల్ని గెలిపించమంటారు. ఎలా అండి? దున్నపోతు గడ్డేసి ఆవు దగ్గర పాలు పిసకండి అంటే ఏం చేస్తారు? మొత్తానికి ఈయన ఏంటంటే ఈరోజు సభలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. చూద్దాం, జనాలు కూడా చూస్తున్నారు, జనాలు అంత పిచ్చోలేం కాదు. కానీ కొన్ని స్థానాలు గెలిచే ఛాన్స్ అయితే బీజేపీ పార్టీ తెలంగాణలో కొన్ని ఎంపీ స్థానాలు అయితే గెలుస్తాయి. అది ఏడా ఎనిమిదా పదా చూడాలి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.